మీది నాది కనిపిస్తలే.
గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం
లేసాల కొంచెం వస్తలేదు.
వల్ల బెనిఫిట్స్ పొందిన బెనిఫిషియర్స్ కావచ్చు, దాని గురించి ప్రజలకు అవగాహన కల్పించడము, government of India government of India ఏమేం పథకాలు చేస్తుంది, గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏమేం పథకాలు చేస్తున్నారు, ప్రజలకు చేరుతున్నాయా లేదా, అట్లాంటి చాలా కార్యక్రమాలు ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారు.
కొంచెం ముంగడు జరుపు, మనకు ముంగడు జరుపు, ముందుకు జరుపు, ముందుకు కొంచెం కనిపిస్తుంది.
వాళ్ళు చెప్తున్నారు ఏదైతే భారత భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఉందో ఢిల్లీలో, దాని ద్వారా వచ్చే యూరియా సబ్సిడీ కావచ్చు, రకరకాల బెనిఫిషియర్స్ కావచ్చు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, అలాంటి విషయాలన్నీ సంతృప్తి చెందుతున్నారు. పనికార పథకం కావచ్చు, హెల్త్ స్కీమ్స్ కావచ్చు, అంగన్వాడీ ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ రకరకాల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం ద్వారా వచ్చే స్కీమ్ల వల్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. ఓకే, మొత్తానికి ఇప్పుడు వాళ్ళు
మన ఇద్దరే తక్కువ కనిపిస్తుంది, ముంగడికి జరుపు పీచేది.
ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన సమస్యలు వాళ్ళు చెప్తున్నారు. ఇంకా వాళ్ళు ముఖ్యంగా ప్రధానంగా గృహాలు, నిన్నగాక మొన్న ప్రజాపాలన కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మూడు లక్షల ఇరవై వేల అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో డెబ్బై శాతం వచ్చి గృహాల గురించి వచ్చినాయి. నేను మొన్న తెలంగాణ అసెంబ్లీలో చెప్పింది కూడా అదే, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి చెప్పింది కూడా అదే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేదికల ద్వారా నా గళాన్ని ఇప్పింది కూడా అదే. పేదవాడు
అన్న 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 కొద్దిసేపు ఆగు.
వర్షంలో తడవకుండా, ఎండలో ఎండకుండా, చలిలో వనకకుండా ముందు వాడికి కూడి ఇవ్వమంటున్నాను. మొన్న గౌరవనీయ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు నిజామాబాద్ జిల్లా రివ్యూ పెట్టినప్పుడు, దయచేసి గత ప్రభుత్వం పది సంవత్సరాలు పేదలకు ఇల్లు ఇస్తాం ఇల్లు ఇస్తామని నాలుగు సార్లు అప్లికేషన్ తీసుకొని చివరికి ఆ అప్లికేషన్లన్నీ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెండు వేల పదిహేనులో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని మోసం చేశాడు. ఆయన కొడుకు కల్వకుంట్ల తారక రామారావు రెండు వేల పద్దెనిమిదిలో గృహానికి ఐదు లక్షలు ఇస్తామని మళ్ళీ మోసం చేశాడు. ఆయన అల్లుడు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు అల్లుడు అవినీతిపరుడు అహంకారి తన్నీర్ హరీష్ రావు మూడు లక్షలు ఇస్తానని గృహం అతను మోసం చేశాడు. పది సంవత్సరాల నుంచి పేదవాళ్ళని పిండి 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 ఆ జిరాక్స్ సెంటర్ల ద్వారా అప్లై చేసుకోమని ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆ ఉన్న డబ్బును కూడా లాక్కునే ప్రయత్నం చేసింది గత ప్రభుత్వం. నేను చెప్పింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కదే ముఖ్యమంత్రి గారికి, దయచేసి మీరు ఏదో ఒక నిన్న కూడా టీవీ చర్చల వేదికలుగా చెప్పాను, వంద కడతారా ముందు పది కట్టండి, మొదలు పెట్టండి, మళ్ళీ దుకాణం పెట్టకండి, మళ్ళీ మళ్ళీ అప్లికేషన్లు. ఈ రోజే చూస్తున్నాం రోడ్ల మీద అప్లికేషన్లు దొర్లుతున్నాయి. అంటే ఈ ప్రభుత్వం కూడా పేదల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. అంటే ఎటువంటి వ్యవస్థ లేదు. ప్రజలని మళ్ళా అప్లికేషన్లు తీసుకుని రోడ్ల మీద వారేయటము, హైదరాబాద్లో ఉన్న అప్లికేషన్లు షాద్నగర్లో దొరకటము. కాబట్టి దయచేసి ఇట్లాంటి అవకతవకలు జరగకుండా ఇప్పుడన్నా పేదవాళ్ళు అప్లై చేసుకున్న ఇల్లు, ముఖ్యంగా రేషన్ కార్డులు ఇమ్మీడియట్ ఇచ్చేయచ్చు. ఎటువంటి ఇబ్బంది లేని రేషన్ కార్డులు, ఎటువంటి భారం పడని రేషన్ కార్డులు పేద ప్రజలకు అందాల. రేషన్ కార్డ్స్, పెన్షన్స్, ఇల్లు. ఇది నా గలం ఎప్పుడు పేదవాడి గురించి పోరాడుతూ ఉంటుంది. ఆ పోరాటానికి రాజకీయాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.